రాధా రాధా, ఓ నా మదిలో మన్మథ రాధా.
బాబా, ఏం భలే రెడీ అవుతున్నావు?
రెడీనా? ఏం రెడీ కాకపోతే ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా? కొత్త సినిమా వచ్చింది, సినిమా పోతున్నా.
భలే హుషారుగా ఉన్నట్టున్నావు పాపం. కొత్త సినిమా పోయాక ఇంతగా రెడీ కావాలా?
మరి ఏందనుకున్నావు?
తలకాయ దువ్వి పాపం అంతా సెంటు కొట్టి భలే రెడీ అవుతాడు.
ఇప్పుడు 10 మందిలో పోతాము, పని ఎట్లా ఏమో మొగుడు అంటే నీకు సంతోషమే కదా. నేను నీట్గా ఉంటే బాగా పెట్టుకుంది తప్ప మొగుడిని అంటారు, అంతే కదా.
అవునా?
నేను గలీజ్గా ఉన్నానుకో, ఏ మొగుడు నీళ్ళు పోతుందా పోయిదా అనిపించుకుంటే నీకు బాగుంటుందా?
అంటే సినిమా పోయాక ఇంత రెడీ కావాలా?
మళ్ళీ ఏందనుకున్నావు?
ఓహో, ఒకనే పోతున్నా లేకపోతే ఎట్టా?
చెప్తారు నీకు అన్నీ. సరే సరేలే.
ఏమయ్యా, నేను వస్తా సినిమాకి, తీసుకెళ్ళి నన్ను కూడా.
ఏందంటివే, నువ్వు సినిమాకి వస్తావా? ప్రమాదకరమైన వస్తువులు సినిమాలోకి తీసివేయక లేదు.
అంటే నేను ప్రమాదకరమా నీకే నీ అంటే వస్తే?
అట్లని కాదు, నీ పక్కలో ఉన్న వాళ్ళకి ప్రమాదము అని చెప్తున్నాను.
ఓహో అంతేనా? ఇంకా ఏమో అనుకున్నాలే నేను.
పిచ్చిది, ఏం చెప్పినా నమ్మేస్తుంది. ఇట్లా పెళ్ళాం దొరికించడం నా అదృష్టము.
ఏమయ్యా, చెప్పేది మర్చిపోయినాను. నిన్న సాయంత్రము అప్పులో వచ్చి ఇంటికాడికి ఎట్లంటే అట్లా అరిసిపోయినారు.
అప్పులో ఇంటి దగ్గర కూడా వచ్చినారా? బా, ఏదో మంచి మూడ్లో ఉంటే నువ్వు ఒకటి నాకు ఇప్పుడు
నువ్వు చూస్తే అంటే వాళ్ళ ఇంటి దగ్గర అరుస్తాంటే నీకు బాగుందా?
మళ్ళీ అప్పుడే చెప్పాల్సి ఉంటే.
సినిమాలో సినిమాలు
నిన్న వచ్చినారు కదా అప్పులో, మళ్ళీ నిన్నటి నుంచి ఏం నిద్రపోతుంటివా?
గుర్తు రాలే, ఇప్పుడు గుర్తు వచ్చి చెప్పినా.
ఏదో పని మీద పోతా అంటాము, మధ్యలో సిబిల్ అడ్డుమంటే ఎట్లా వస్తావు కాళ్ళ కింద? సరేలే, అప్పులో వచ్చింటే నువ్వేం చెప్పినావు?
మీ ఆయన ఎదవా యాడికి పోయినారు అని అడిగినారు.
మళ్ళీ నువ్వేమన్నావే?
మా ఆయన ఎదవా బయటికి పోయినాడు అని చెప్పినా.
అంటే ఎదవా అని చెప్పి నువ్వు కూడా ఫిక్స్ అయినావా వానితో పాటే? ఏం మనిషే నువ్వు, ఏది మాట్లాడుతున్నావు అర్థం ఉందా నీకు?
అయ్యో అలా కాదండి, మీరు నా రాజ్యానికి దేవుడు అండి. మీరు
దేవుడు అంటున్నావు, దయ్యం అంటున్నావు, భూతం అంటున్నావు, తిడుతున్నావు, పొగుడుతున్నావు. పిచ్చి పిచ్చిదాని ఉంటే నిజంగా నన్ను పిచ్చోని చేసేటట్టున్నావు నువ్వు.
అయ్యో అట్లందుకు అనుకుంటావయ్యా? మీరు తప్పుగా అనుకోవద్దండి. మీరు దారం అయితే నేను పువ్వు, రెండు కలిస్తేనే పూల దండ, అర్థమైందా? అలాగే మన భార్య భర్తలు కూడా ఒక్కటే.
ఏమంటున్నావే నువ్వు? నాకు అసలు అర్థం కాలేదు అది.
నాకే అర్థం కావట్లే, ఏదో వచ్చేసింది అన్నాను అంతే. ఏమయ్యా,
చెప్పు, ఏమైంది నీకు?
నా బర్త్డే వస్తుంది.
బర్త్డేనా? ఎప్పుడు?
ఎల్లుండి.
ఎల్లుండి నీ బర్త్డే అంతే కదా.
గిఫ్ట్ ఏమన్నా తీసుకొచ్చివా?
గిఫ్ట్ ఎందుకు తెచ్చింది నీకు? బంగారు కలర్ లాంటి గొలుసే తెచ్చిస్తాను నీకు.
అబ్బా, నా మీద ఎంత ప్రేమ.
ఏమయ్యా నీకు?
ఎక్కువ ఊహించుకోవద్దు. బంగారు కలర్ లాంటి గొలుసు తెచ్చిస్తానన్నాను, మళ్ళీ పెద్దగా ఊహించుకోవద్దు.
బంగారు కలర్ లాంటి గొలుసా?
నువ్వు ఎక్కువ ఊహించుకోవద్దు. బంగారు కలర్ లాంటి గొలుసు తెచ్చిస్తానన్నాను కదా, అయితే అది బంగారేం కాదు.
బంగారు కాదా? ఎందుకు అంత కోపం నా మీద?
మీ నాయన అంటాండే దేవత ఇస్తాను, దేవతనిస్తాను, దేవతనిస్తానని. అగా ఇచ్చినాడు చూడు, దేవతను చూసి భయపడే దయ్యాన్ని కట్టబెట్టాడు మీ నాయన నాకు.
అంటే నేను దయ్యాన్నా మీకు?
మళ్ళీ లేకపోతే అట్లే ఉంది నాకు.
సరే సరే కానీ బట్టలు ఉన్నాయి కొన్ని ఉతికేస్తూ పా.
ఏంది మాట్లాడుతున్నావే నువ్వు?
బట్టలు రోజు చేసే పనే కదా, కొత్తగా చేస్తున్నావా? పా పా పా.
ఎట్లా ఎట్లా పనులు చేసేవాడిని లాస్ట్కి చీరలు పిండే తట్లు పెడతావా? నీకు అది చెప్తా. ఎక్కడికో పోవాలని ఇంకో ఇంటి ఇగా ఈ బట్టలు పిండి అది పెడతా చూడే. వాళ్ళ నాయన చూస్తే దేవత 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 అంట. ఇక ఇట్లా పనులు చేపించాక దేవత. ఎలా ఉన్నావు మంజు?
బాగున్నాను వెంకట్, నువ్వెలా ఉన్నావు?
లే చావులేక బతకలేక.
నీకేం లే, పెళ్లి చేసుకొని నువ్వు హ్యాపీగానే ఉన్నావు. కానీ
సరే, పెళ్లి చేసుకున్నా ఏం సుఖం? ప్రతి క్షణం నీ జ్ఞాపకాలతోనే బతికేస్తున్నా.
ఎందుకు అబద్ధాలు చెప్తావు వెంకట్?
అబద్ధం చెప్పేది ఏం లేదు.
అబద్ధాలు చెప్పడానికైనా హద్దు ఉండాలి. నేను ఎలా ఉన్నానో తెలుసా?
నువ్వెలా ఉన్నావు? ఇంతకు ముందు కొబ్బరి బోండంలాగా ఉంటివి, ఇప్పుడు ఆ కొబ్బరి బోండంలో స్ట్రా వేసి పీల్చినట్లుగా చిన్నగా అయిపోయినావు. ఎందుకు
నేనేం చిన్నగా అవ్వలేదు వెంకట్, నువ్వే నీ ఫ్యామిలీతో హ్యాపీగా అయి బొద్దుగా అయిపోయినావు.
మరి? అవు మంజు, ఆ రోజు నుంచి ఎక్కడ పోయినావు?
ఆ రోజు జరిగిన గొడవలో నేను నిన్ను పిలుస్తున్నా, నీ ఆనందం నీకు అయిపోయింది. పిలుస్తున్నా, నువ్వు వెళ్ళిపోయినావు.
సరే సరే మంజు, ఇంకేం టెన్షన్ తీసుకోవద్దు. నువ్వు ఎక్కడున్నా నా పక్కలోనే ఉన్నావు. ఇవాళ నుంచి ఏం టెన్షన్ తీసుకోవద్దు, నా దగ్గరలోనే ఉన్నావు కదా. సరే మంజు, ఇన్ని రోజులు నా కోసం నువ్వు ఎక్కడా పెళ్ళి అయితే చేసుకోలేదు కదా?
లేదు,
నేను దూరమైనప్పటి నుంచి నువ్వు నిప్పులాగే ఉన్నావు కదా.
ఉన్నాను వెంకట్.
సరే.
నీకేమైనా డౌటా?
ఇదేందే నిప్పు అంటివి, బొగ్గంటివి, ఇదేందే మొక్క?
అప్పుడు ఆ రోజుల్లో జరిగినవి, ఇది నువ్వు నాటిన మొక్కే వెంకట్, గుర్తు తెచ్చుకో బాగా.
అవునా?
ఆ.
నిజంగా అచ్చం నా పోలికే ఉన్నారా నువ్వు.
వెంకట్, చాలా రోజులైంది కదా మనం వారం వారం గుడికి పోతుంటే గుర్తుందా?
అవును,
మరి ఈరోజు గుడికి వెళ్దాం వెంకట్.
గుడి పోదామా?
ఆ,
అది బట్టలు పిండమని చెప్పిండే, బట్టలన్నీ పిండి ఆరేసిన, అది చూడకనే ఇట్లే పోదాంపా, గుడికి పోదాంపా రా.
ఆ, ఆ, ఆ. పోదాంపా వెంకట్. చాలా రోజుల తర్వాత పూజ బాగా జరిగింది వెంకట్.
దర్శనం ప్రత్యేకంగా బాగా దర్శనమైంది.
ఆ, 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 సరే
నువ్వు మరసంగా ఇంటికి పో, నాకు ఫోన్ చేస్తాడు నీకేమన్నా అట్లా ఇబ్బంది ఉంటే.
సరే వెంకట్.
బట్టలు ఉతకమంటే యాడికి పోయినావు? ఆ గుడి గుడి బడి అనుకుంటా గుడికి పోయింటివే, దర్శనం బాగైందే?
నేనా?
ఆ
అయ్యో ఇంటి పక్కల ఆయమ్మ గుడి చూడలేదంట, అందుకొరకే గుడి చూపిద్దామని పోయినాను.
ఆహా, నువ్వు
మళ్ళీ దాంట్లో తప్పేముంది? అవసరమైతే నువ్వు ఆయమ్మ అంటే వద్దంటున్నానా నేను?
ఆయన మొగునంటే నేను పోలా?
దాంట్లో తప్పేముంది, గుడికే కదా, ఏమైనా ఎక్కడైనా పోయినారా? నువ్వు పో. ఆయమ్మ మొగుడు కూడా నేనే, నువ్వు పోయినా ఏం తప్పలేదు, 2 in 1.
భోజనం టైం అయింది, యాడికి పోయినా ఏమో ఈయన ఎక్కడ పోతాడేమో అర్థమే కాదు.
ఏందా
ఏం భోంచేవా?
ఇప్పుడే భోంచేసి వచ్చినాడా?
భోంచేసి వచ్చినావా? ఏడా
వాళ్ళు పక్కింట్లో వాళ్ళు ఏందో చికెన్ పలావ్ చేసింటే,
పక్కింట్లో పోయి నువ్వు తిని వచ్చినావా?
మళ్ళీ నువ్వు పో, ఏమన్నా వద్దంటే నువ్వు ఆయనతో ఆయన మొగంతో పోయి నువ్వు కొని తినిపో, ఏం వద్దంటున్నానా నేను?
ఆయప్ప మొగుని దగ్గర పోయి నేను తినాలా?
ఆయన మొగం దగ్గర పోయి నువ్వు తిను, నేనేం వద్దంటున్నానా నేను? మొన్నగా చెప్తీరా గుడికి పోయినావంటే నువ్వు పోయి రాపో అంటే, ఇప్పుడు ఏదో పలావ్ చికెన్ చేసినావంటే బా స్పైసీగా సూపర్గా చేస్తుంది వంటలు మాత్రమా, నువ్వు పోయి తినిపో.
ఆహా, బాగానే రుచి మరిగినట్టున్నావే.
ఆయన
సరే సరే.
పో తినిపో నువ్వు, కానీ నేను వద్దంటే కదా. ఆయన మూడు కానీ నేనే 2 in 1.
Manju అక్క, మంజు అక్క, మీ ఆయన వస్తున్నాడు.
మా ఆయన ఎవర్రా?
మీ ఆయనే.
ఏంది మా ఆయన అంటారు? నాకేం నుంచి వచ్చినాడు అబ్బా ఇప్పుడు మొగుడు?
ఏ మంజు బాగున్నావా?
మంజు అంటున్నావు, బాగున్నావు అంటున్నావు, ఎవరు నువ్వు?
అదే తాళగట్టిన మొగుడినే మర్చిపోతే అప్పుడే.
తాళి కట్టిన మొగుడా?
అవును,
ఎవరో నువ్వు నాకు తెలీదు. ఏంటి వెంకట్ ఇతను?
అదే నాకు అర్థం కాలే ఎవరు.
అంత జల్ది మర్చిపోతే ఎట్లా?
తెలీదు వెంకట్ నాకు.
ఓ ఏమండి మీ ఆయన అయ్యినా? అంటే సినిమా పోదామా అండి?
ఏంది మా ఆయన అంటుంది?
సినిమాకి?
ఏయ్ ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
అదేందా ఎలా మాట్లాడతావు? నువ్వే కదా వాళ్ళ ఆయనతో సినిమా పో, గుడి పో, అది ఇది అని అంటివే.
అమ్మా ఏయ్ ఏంది మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు అనలేదా?
పోతే మనమిద్దరు పోవాలే, ఎవరంటే పోతావు ఎట్లా?
నువ్వే కదా వాళ్ళ ఆయనతో పో, వాళ్ళ ఆయనతో పోతా అంటివే.
అన్నంత మాత్రం పోతావా?
నువ్వు చెప్పు మొగుడు మాట వినుకుంటే ఎట్లా?
రా వద్దు నా మాట మనమే పోదాం.
రాయా పోదాం రా.
రా పా పా పా.
నేను సినిమాకి పోతాను అన్నందుకే ఆయనతో నీకు అంత బాధ అయితే నువ్వు చేసే చేష్టలు ఎట్లున్నాయా?
అబ్బబ్బబ్బబ్బా, ఏయ్ చెవు చెవు మంటలేస్తుంది.
ఆయనతో సినిమాలకి షికార్లకి పిల్లోడు కూడా ఉన్నాడంట.
అబ్బబ్బబ్బా,
నాకు తెలియదు అనుకుంటావు నువ్వు. నేను ఆ నీ నాటకం బయట పడాలనే నేను అతను అదే పనిగా ఫోన్ చేసి పిలిపించి
ఏదైనా బుద్ధి గడ్డి తిని ఏదో పొరపాటు చేసినా ఇంక చెయ్య కాదు. అబ్బబ్బబ్బబ్బా, అబ్బా చెవు తెగిపోయేటట్టుంది, వదులు. అబ్బా ఏ చేయను.
చేస్తావా? ఆ అదే పనిగా నేను ఆడించిన నాటకము. ఆయమ్మకి మొగుడు లేడు, ఏం లేడు, నాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు?
అబ్బా
ఆ నీ డ్రామా బయట పడాకే అతను పిలిపించినాను ఫోన్ చేసి.
చెవు
అర్థమైందా? ఇంకొకసారి కూడా ఇట్లాంటి చేసినావనుకో గుండె కింద వేసి మసాలా వేసి రుబ్బుతానా, అట్లా రుబ్బుతా,
అమ్మా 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 లేదా కొండైనా ఎక్కుతాను కానీ ఇంకెక్కడా పోను, కొండైనా ఎక్కుతాను ఇంకెక్కడా పోను.
అర్థమైందా? నున్నగా అట్లా మసాలా రుబ్బినట్టు రుబ్బుతా. అమ్మమ్మ మా పొట్టివాడు బాగా గట్టిగా ఉన్నట్టున్నాడు, చాలా ఎక్కువ అయిపోయింది.
అబ్బా అమ్మా అమ్మా అమ్మా, ఈ ఆడబాడవన్నీ బెండ్ చేసినావు కదా. అబ్బా ఇది చూస్తుందా ఎట్లా లేదా? అమ్మ అబ్బా అబ్బా. Hi friends, ASR short ఫిల్మ్లో ఇంట్లోఇల్లాలుపక్కింట్లోప్రియురాలు ఈ స్కిట్ చేసినాం.
Hi friends,
మీరంతా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి. Bye friends.
Bye friends.